హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భూమండలాన్ని సంచారం చేస్తున్నటువంటి వ్యాస భగవానుడు ఒకానొక రోజున నైమిశారణ్యానికి చేరుకుంటే శౌనికాది మహామునులు ఆయనకు ఎదురుగా వెళ్ళి ఆయనకు ప్రణిపాతం చేసి, ఏకయేవ హి విశ్వేశో ముక్తిదో నాణ్యయేవ హి, ఈ అనంతకోటి సృష్టికి కూడా ముక్తినిచ్చేటటువంటి వాడు కేవలం విశ్వనాథుడు ఒక్కడు తప్ప ఇంకెవరూ ముక్తినిచ్చేటటువంటి వాడు కాదు అని వాళ్ళంటే, సర్వేశ్వరుడైనటువంటి హరి ఒక్కడే ఈ అనంత బ్రహ్మాండాలలో సేవింపదగిన వాడు, హరి తప్పించి ఇంకొక దేవుడు లేడుగాక లేడు, ఇది ముమ్మాటికి సత్యం సత్యం పునఃసత్యమని వ్యాస భగవానుడు అన్నాడు. అంటే వాళ్ళన్నారు, మహర్షి మీరంటే మాకు చాలా భక్తి ఉన్నదండి, మీరు వేదాలను విభజించారు, పురాణాలు చెప్పారు, పంచమవేదము పరమధార్మిక గ్రంథము అయినటువంటి శ్రీ మహాభారతాన్ని రచించారు. కానీ మహర్షి, ఇప్పుడు మీరు మా దగ్గర ఇటువంటి ప్రతిజ్ఞ చేస్తే మేము ఏమనగలం మీతోటి? కాకపోతే ఈ ప్రతిజ్ఞ తమరు కాశీలో చేయండి, అప్పుడు మేము నమ్ముతామన్నారు. వెంటనే వ్యాస భగవానుడు తన 10,000 మంది శిష్యులతో కలిసి కాశీకి చేరుకున్నారు. కాశీకి చేరుకున్నటువంటి వేదవ్యాసుడు పాదోదక తీర్థానికి చేరుకుని ఆ పాదోదక తీర్థంలో స్నానం చేసి, పంచనదీ తీర్థంలో స్నానం చేసి బిందుమాధవుణ్ణి అర్చించాడు. తర్వాత ఆదికేశవుణ్ణి దర్శించుకున్నాడు. అక్కడ 5 రోజుల పాటు ఉన్నాడు. అక్కడ నుంచి బయలుదేరి తన శిష్యులతో, ఒరేయ్, మనం ఎంచక్కా విష్ణుమూర్తి యొక్క భజన చేసుకుందామర్రా అని నేను ముందు చెప్తాను, నా వెనకాతల మీరు కూడా చెప్పండి అన్నాడు. కాశీనగర వీధులలో తిరుగుతూ వ్యాస భగవానుడు పాండురంగ విఠలే హరినారాయణ, పంఢరినాథ విఠలే హరినారాయణ, హరినారాయణ లక్ష్మీనారాయణ, లక్ష్మీనారాయణ శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ సత్యనారాయణ, పాండురంగ విఠలే హరినారాయణ, గోవింద బోలో గోపాల బోలో నందకుమార బోలో నవనీత చోర బోలో హరినారాయణ శ్రీమన్నారాయణ అని హరికి సంబంధించినటువంటి శ్రీమన్నారాయణ యొక్క భజన చేయిస్తూ, తను చేస్తూ, తన శిష్యులతో చేయిస్తూ, రై ఇప్పుడు నేను కొన్ని విష్ణునామాలను కూడా చెప్తాను, మీరు కూడా చెప్పండి అన్నాడు. భక్త మహాశైలరా, మనం కూడా ఈ ఆయన చెప్పినటువంటి విష్ణునామాలు ఒకసారి చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఆయన అంటాడు, చెప్పండిరా నాతోటి మీరందరూను. నారాయణ సురారిపో సురరిపో కృష్ణ శౌరే చతుర్భుజ దేవకీ హృదయానంద యశోదానందవర్ధన. వ్యాసుడు చెప్తుంటే విష్ణునామాలు తనతో వచ్చినటువంటి ఆ 10,000 మంది శిష్యులు మెల్లగా చెప్తున్నారట. ఆయన శిష్యులను అడిగాడు, ఎందుకర్రా భయపడుతున్నారు మీరు? ఎందుకర్రా భయపడుతూ మెల్లగా చెప్తున్నారు? కాశీక్షేత్రంలో నారాయణ నామం చెప్పకూడదని కానీ భయపడుతున్నారా? గట్టిగా చెప్పండి. శ్రీవత్సవక్ష శ్రీకాంత పీతాంబర మురాంతక కైటభారే బలిధ్వంసిన్ కంసారే కేశిసూదన జయ చాణూరమధన జయ త్రైలోక్య రక్షక జయ నీలోత్పలద్యుతే అని గట్టిగా హరినామాలు ఉచ్చరిస్తూ తన శిష్యులతో కూడా గట్టిగా హరినామాలు ఉచ్చరింపజేస్తూ కాశీవీధుల్లో సంచారం చేస్తున్నాడు వ్యాస భగవానుడు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలండి. హరినామంబు నోరు నవ్వంగా హరికీర్తి నుడవడేని అని కదా ఉంది. హరినామం గట్టిగా చెప్పాలిగా. చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నవ్వంగా హరికీర్తి నుడువడేని అని కదా అంటారు. అందుకని అసలు హరినామం ఏమిటి? భగవన్నామంబు బిగ్గరగా చెప్పని నోరు నోరుగాదుదో పెద్ద రుబ్బురోలు అన్నారు శ్రీమాన్ అజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారు. ప్రపంచంలో అతిపెద్ద వెట్ గ్రైండరు మనిషి నోరేనట. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా ఈ వెట్ గ్రైండర్ పని చేస్తూనే ఉంటుంది. నోట్లో వేసుకోవడం, గ్రైండింగ్ చేయడం, లోపల పడేయడం.
అందువల్ల అసలు భగవన్నామంబు గట్టిగా చెప్పని గళము గళము కాదు, భగవన్నామంబు గట్టిగా చెప్పినటువంటి గళమే గళము, లేకపోతే అది ఒక పెద్ద గంగాళమే. ఈ సందర్భంలో మీరు అడగొచ్చు, ఏమండి భగవన్నామం గట్టిగా చెప్పమంటున్నారు, ఆయనకేమైనా భగవంతుడికి ఏమైనా వినికిడికి సంబంధించినటువంటి వ్యాధి ఏమైనా ఉందా? చూడండి, ఈ శరీరమును పెద్దలైనటువంటి వాళ్ళు ఒక చెట్టుతో పోలుస్తారు. ఈ చెట్టు మీద అనేకములైనటువంటి పాపములు అని పిలువబడేటటువంటి కాకులు వాలి ఉంటాయిట. ఆ కాకుల పేరు పాపాలు. ఈ శరీరం ఒక చెట్టు. ఈ చెట్టు మీద పాపాలనేటటువంటి కాకులు ఎన్నో వాలి ఉంటాయి. మన ఇంటికి వచ్చినటువంటి కాకిని తగలాలంటే, కాకమ్మ కాకమ్మ నువ్వలా వెళ్ళి రావే, టాటా బై బై అంటే వెళుతుందా కాకి? వెళ్ళదుగా. గట్టిగా హాష్ అంటే వెళుతుంది కదా. అలాగే మన శరీరం మీద వాలినటువంటి పాపపు వాయసములు పోవాలి అంటే భగవన్నామం గట్టిగా చెప్పాలి. భగవన్నామం గట్టిగా చెప్తేనే ఈ శరీరం మీద వాలినటువంటి పాపపు కాకులు వెళ్ళిపోతాయి. భగవన్నామం ఎప్పుడూ గట్టిగానే చెప్పాలి. భార్యాభర్తల మధ్యలో మాటలైనా వ్యవహారమైనా గుట్టుగా ఉండాలి. భార్య మాట భర్త విన్నా పర్వాలేదు, భర్త మాట భార్య విన్నా పర్వాలేదు, వీరిద్దరి మాట మూడోవాడు వింటేనే ప్రమాదం. అందుకనే కదా మృకండ మహర్షి మరుద్వతి వాళ్ళు పరమేశ్వరు పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై మీకు వరం ఇస్తాను కోరుకొండర్రా అని వాళ్ళకి 2 ఆప్షన్లు ఇస్తే, పరమేశ కాస్త దూరంగా వెళ్ళి మేము భార్యాభర్తలం మాట్లాడుకోవచ్చా అని అడిగాడు. తప్పకుండా వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. ఆ సందర్భంలో పార్వతీదేవి అన్నది, చూడండి వాళ్ళ మాటలు మనకి వినపడకూడదని దూరంగా వెళ్ళి మాట్లాడుకుంటున్నారు. అలా ఉండాలి భార్యాభర్తల యొక్క సంసారం. మనము ఉన్నాం కైలాసంలో ఎప్పుడూ 70 mm స్టీరియోఫోనికి సౌండే అని చెప్పి సన్నాదిగా. సరే, ఈ సందర్భంలో ఇక్కడ వ్యాసుడి యొక్క ఉద్దేశం ఏమిటి? విశ్వనాథుడి సమీపంలో నారాయణుడు గొప్పవాడు అని నిరూపించాలి. అందుకని విష్ణునామాలు తాను చెబుతూ తన శిష్యులతో బిగ్గరగా గట్టిగా చెప్పించుకుంటూ వెళుతూ ఉంటే బిందుమాధవుడు ఒక శరీరాన్ని ధరించి పరిగెత్తుకుని వస్తున్నాడు. అడ్డు వచ్చిన వాళ్ళని అటు ఇటు తప్పించుకుని వెళుతున్నాడు. వ్యాసుడి దగ్గరికి చేరుకున్నాడు గబగబా గబగబా పరుగు పరుగున చేరుకుని, వ్యాస నాయనా, ఇది కాశీ విశ్వనాథుడి యొక్క దర్బారయ్యా, ఇక్కడ నారాయణ గోవిందా అని చెప్పొద్దని నేను అనను, కానీ ఇంతలా గొంతెత్తి అంటున్నావేమిటయ్యా? ఇక్కడ ఏం చెప్పాలో తెలుసా?
శివనామమే నాగానము, ఓంకారమే నా ప్రాణము, శివనామమే నాగానము, ఓంకారమే నా ప్రాణము. శంభో శంకర సాంబ సదాశివ కైలాసవాస గిరిజారమణ శివనామమే నాగానము, ఓంకారమే నా ప్రాణము అని ఇలా అనాలి నాయనా వ్యాస. ఇక్కడ శివనామం గొంతెత్తి చెప్పాలిరా. ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ప్రణవపూర్వకంగా పంచాక్షరీ జపం చేసుకోవాలిరా కాశీలో ఉన్నప్పుడు అన్నంతసేపు. ఇలా అనాలిరా అని అంటున్నాడు. ఎవరు? సాక్షాత్తు బిందుమాధవుడే వచ్చి, వ్యాస నాయన, ఇది శివుడికి సంబంధించినటువంటి విశ్వనాథుడి యొక్క దర్బారు కాబట్టి శివనామం చెప్పరా అంటే వ్యాస భగవానుడు సమాధానంగా చెప్తున్నాడు. ఏం చెప్పాడో మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.